రుణమాఫీ కట్టాలని రైతులను ఒత్తిడి చేస్తున్న బ్యాంకు సంస్థలను ప్రభుత్వం కట్టడి చేయాలని, ఆటో ద్వారా మైకుల ద్వారా పెట్టి రుణాలను తీసుకున్న రైతులను పేర్లను గ్రామాల్లో బహిర్గతం చేస్తున్న బ్యాంకు సంస్థలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని CPIML Mass Line Prajapantha party Bhadrachalam division నాయకుడు కొండ చరణ్ డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ.
ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం. అదేవిధంగా 2018 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ కాలం అంటే 5 సంవత్సరాలకు సంబంధించినటువంటి తీసుకున్న రుణమాఫీ రైతులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి ఏకకాలంలోనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పేసి అని ఖచ్చితంగా అది ఆగస్టు 15 లోపు మొత్తం పూర్తి అవ్వాలని చెప్పేసి అని సీఎం గారు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నివేదిక ఏదైతే జూలై 15వ తారీఖు కల్లా నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేసింది. అంటే ఈ ప్రభుత్వం రైతులకు భరోసా ఇవ్వడం కోసం, రైతు సమస్యలు పరిష్కరించడం కోసం, రైతుకు అండదండగా ఉండడం కోసం ఈ రుణమాఫీ అనేటువంటి అంశాన్ని తీసుకొని ఆ రుణమాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. కానీ ఇదే సమయంలో రుణాలు తీసుకున్న ఎక్కడి నుంచి అయితే బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకోవడం జరిగింది. ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి ఈ సంస్థలు మొత్తంగా రైతులకి ఖచ్చితంగా రుణమాఫీ, ఆ రుణం ఏదైతే తీసుకున్నారో ఆ రుణాన్ని ఖచ్చితంగా కట్టాలని చెప్పేసి అని నోటీసులు జారీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు తీసుకున్న రుణం కట్టకపోతే మీ ఇల్లు, మీ పొలం అన్ని జప్తు చేస్తాం, మిమ్మల్ని రోడ్డున పడేస్తామని చెప్పేసి అని రైతుల్ని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఈ చర్ల మండలంలో కనబడతా ఉంది. అంతేకాదు, ఆటో వేసుకొని గ్రామాల్లోకి వెళ్ళి ఫలానా రైతు ఇంత రుణం తీసుకున్నాడు, ఫలానా రైతు ఇంత రుణం తీసుకున్నాడు అని చెప్పేసి అని నడి రోడ్డు మీద ఆటో ప్రచారాలు చేస్తూ మైకులు పెట్టుకొని ఆ రకంగా రైతుని మానసిక హింసకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ భరోసా, ఈ ఏదైతే బ్యాంకులు చేస్తున్నటువంటి ఈ పని వల్ల ఆ భరోసా పనికి రాకుండా పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఏంటంటే, ఎట్లయితే మీరు రైతులకు మంచి చేయాలని ఆలోచిస్తా ఉన్నారో ఈ మంచి ఖచ్చితంగా పకడ్బందీగా జరగాలంటే రైతులు రుణాన్ని తీసుకున్న రుణం వల్ల ఇబ్బంది పడద్దు అంటే మీరు దయచేసి ఖచ్చితంగా ఆ బ్యాంకు సంస్థలకి నోటీసులు జారీ చేయండి. ఆ బ్యాంకు సంస్థలకి పకడ్బందీగా ఖచ్చితంగా చెప్పండి, రైతుల్ని బజార్న పడేయొద్దు, రైతుల్ని మానసికంగా హింస పెట్టొద్దు, రైతులకు నోటీసులు పంపొద్దు, రైతుల యొక్క ఇల్లు పొలాలు జప్తు చేస్తామని భయభ్రాంతులకు గురి చెయ్యొద్దు అని చెప్పేసి అని పకడ్బందీగా నోటీసులు జారీ చేయాలని, తద్వారా రైతులకి భరోసా కల్పించాలని, తద్వారా రైతులని మానసిక హింస నుండి బయటపడేయాలని, తద్వారా రైతుల యొక్క ఆత్మహత్యల్ని ఆపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఈ ఇష్యూ మీద భవిష్యత్తులో పోరాటాలు నిర్వహిస్తామని, రైతుల్ని ఐక్యం చేసి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.